మలక్పేట్ ఎల్బీనగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరై నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు కీర్తిగారి అనంతాచారి, ప్రధాన కార్యదర్శి శ్రీరామదాసు గోవర్ధనాచారి, కోశాధికారి తటుకునూరి రవి చారి, మనోజ్ శ్రీనివాసాచారిని అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ స్వర్ణకారులపై వేధింపుల అంశాన్ని వెంటనే పరిష్కరించే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. విశిష్ట అతిథిగా స్థానిక కార్పొరేటర్ ప్రేమ్ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ స్వర్ణకారులకు విశ్వకర్మ యోజన పథకంలో పలు లొసుగులు పరిష్కారంపై దృష్టి పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని ప్రాంతాల స్వర్ణకార సంఘాలు హాజరై నూతన కమిటీని అభినందన తెలిపారు.
కాపాడుతానని మీ పోస్టులు ఉపాధ్యక్షులు ఏదైతే అది అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ ఎలాంటి రాగద్వేషాలు.
బూడిదిచ్చినటువంటి జాతి స్వర్ణకారుల జాతి. మానవునికి ఆహారాన్ని అందించే విషయంలో పరికరాలు అందించిన జాతి కూడా స్వర్ణకార జాతే. అలాంటి విశ్వకర్మకు జన్మనిచ్చినటువంటి ఈ గడ్డ మీద ఇవాళ అనేక రకాల టెక్నాలజీని అందించినటువంటి ఈ జాతి ఇలా ఆకలితో అలమటించి కుటుంబాల కుటుంబాల ఆత్మహత్య చేసుకునే సందర్భాన్ని చూసినాం. ఆత్మహత్య చేసుకునే సందర్భాన్ని చూసినాం. నా తెలిసి ఈ రాష్ట్రంలో ఇవాళ రైతుల ఆత్మహత్యలు జరిగినాయి, ఇతర ఆత్మహత్యలు జరిగినాయి, కానీ స్వర్ణకారుల ఆత్మహత్యలు ఒక ఇంటి యజమానితో అది అంతం కాలే, మొత్తం కుటుంబమే చనిపోయిన సందర్భాలు చూసినాం. ఇవాళ అలాంటి స్వర్ణకార జాతికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇలా విశ్వకర్మ స్కీమ్ ఏదైతే పెట్టిండో అది సంపూర్ణంగా అమలు కావడంలో ఎక్కడైతే కొన్ని లోపాలు ఉన్నాయో, ఇక్కడ మేము ఈరోజు గడ్డిఅన్నారం స్వర్ణకార సంఘానికి నూతన కార్యవర్గం ఎన్నికైంది కాబట్టి మా అనంతాచారి గారు కానీ, మా గోవర్ధనాచారి గారు, మా రవిచారి గారు, మిగతా పాలక మండలి డెఫినెట్గా ఆ స్కీములో ఉన్న లోటుపాట్లను సరిచేసి ఇలా వీళ్ళకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళకు వేధింపులు ఎక్కువ ఉంటాయి. ఎక్కడ దొంగతనం జరిగినా కూడా తీసుకుపోవాలి అంటే వితౌట్ ఎంక్వైరీ వాళ్ళు ఎవరి పేరు చెప్తే వాళ్ళని తీసుకుపోవడే ఉంటుంది. వాడికి ఒకవేళ కోపం ఉండి చెప్పినా, వాడికి తెలియక దెబ్బల బాధకు తట్టుకోలేక చెప్పినా కూడా వీళ్ళు విక్టిమే అవుతున్నారు. కాబట్టి అప్పుడప్పుడు అట్లాంటి అంటే అక్రమంగా అరెస్ట్ కాబట్టి అక్రమంగా రికవరీ అయినటువంటి సందర్భంలో వాళ్ళకు రూపాయి లేక సూసైడ్ చేసుకునే సందర్భాలు కాబట్టి ఈ దీంట్లో మమ్మల్ని వేధింపులు అకారణంగా మమ్మల్ని వేధించేటువంటి పరిస్థితి అయితే ఉందో చట్ట సవరణ జరగాల్సిందని వారిని చెప్పినాం. తప్పకుండా దాని మీద గతంలో చాలాసార్లు ప్రస్తావించినా మళ్ళీ ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం. స్వయంగా మోడీ గారికి విశ్వకర్మల కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నేను హైదరాబాద్ చూసినా కూడా చెప్తాను, విశ్వకర్మ స్కీమ్ రావడంలో వారికి స్వర్ణకారుల కుటుంబాల సమస్యలు తెలిసిన బిడ్డగా కాబట్టి చేయగలిగింది. కాబట్టి డెఫినెట్గా దీని విషయంలో కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా మోడీ గారికి ఇది ఒక ఉత్తరం రాసే ప్రయత్నం చేస్తా, వారికి దృష్టికి తీసుకునే ప్రయత్నం చేస్తా, ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తా. స్వర్ణకారులు చాలా చాలా ఫెరోషియస్, చాలా డైనమిక్ జాతి కాబట్టి మొన్నటి ఎన్నికల్లో మాకు బ్రహ్మాండమైనటువంటి మద్దతు ఇచ్చి గెలిపించింది కాబట్టి.